వం సిద్ధిసేవితాయ నమః విఘ్నకర్త్రే నమః విఘ్నహర్త్రే నమః వం విశ్వనేత్రే నమః విరాజే.
రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన లక్ష గృహ దివ్య నామ సంకీర్తన మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు మన అందరితో శ్రీ పోలవరశెట్టి నూకరాజు గారి యొక్క ఈ గృహంలో మన అందరితో ఎంత అద్భుతంగా ఎంత ఆనందంగా ఈ దివ్య నామ సంకీర్తన జరిపించిన మన అందరి ప్రియబాంధవుడైన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారికి అనంత కోటి ధన్యవాదాలు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మన అందరినీ ఆహ్వానించిన ఈ కుటుంబ సభ్యులకు స్వామి ఎల్లప్పుడూ ఇంట వెంట జంట ఉండి కాచి కాపాడమని కోరుకుంటూ ఈ కుటుంబ సభ్యులు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇంకా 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 బాగా అభివృద్ధి పొందాలని, జీవితంలో ఉన్న స్థాయి నుంచి మరింత మరింత ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని భగవాన్ బాబా వారిని మరీ మరీ ప్రార్థిస్తూ, వీరితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనందరికీ కూడా బాబా వారి యొక్క దివ్యమైన అనుగ్రహాలు ఎల్లప్పుడూ రక్షణా కవచమై ఉండాలని ప్రార్థిస్తూ, భక్తాగ్రగణ్యుడు ఎవరండి? రాముల వారి యొక్క భక్తులలో అగ్రగణ్యుడు ఎవరండి? శ్రేష్ఠుడు ఎవరండి? ఆంజనేయ స్వామి. ఎస్ కదా, ఆంజనేయ స్వామి అంటే రాముల వారికి చాలా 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 ఇష్టం అట. ఎందుకు ఎందుకు ఇష్టం ఆయన తెలుసుకుందాం. రావణ వధ అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారు కూడా రాముల వారితో అయోధ్య వచ్చేసినారు. వచ్చేసి రాముల వారి సేవలో ఆయన జన్మను ఆయన తెరపించుకున్నారు అన్నమాట. అయితే ఇలా ఉంటూ ఉండగా ఏమవుతుందంటే, ఏ చిన్న సేవ కూడా రామచంద్ర భగవంతుని యొక్క ఏ చిన్న సేవ కూడా ఆయన ఎవ్వరికి ఇవ్వలేదు. ప్రతి సేవ కూడా ఆయనే చేసేస్తూ ఉన్నారన్నమాట. అక్కడ ఉండే మిగతా వాళ్ళకి అంటే లక్ష్మణుడికి, భరతుడికి, మిగతా వాళ్ళకి, సీతమ్మ వారికి, ఇలా ఉండే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వారికి కూడా రాముల వారి సేవ అంటే చాలా చాలా ఇష్టం. కానీ వాళ్ళకి సేవ చేసే భాగ్యం ఈయన ఇవ్వట్లేదు.
ప్రతి పనిలో కూడా ఈయన దూరిపోతాడు అనమాట. అక్కడ వీళ్ళకి చాలా చాలా కోపం వచ్చిందనమాట. మరి ఏం చేయాలి? ఒకరోజు ఆయన్ని పిలిచి, నాయన హనుమ, పక్క ఊళ్ళో పని ఉంది వెళ్ళమని చెప్పారనమాట. ఆయన వెళ్ళిపోయాడు, వచ్చేసాడు. వచ్చేసి మరలా రాముల వారి సేవలో పాల్గొంటూ ఉంటే వాళ్ళు చెప్పారు, ఈ సేవ మాది, ఈ సేవ మాది అని ఆంజనేయ స్వామి వారిని ఏ సేవ కూడా చేయనివ్వలేదు. ఇదేంటి అంటే, నువ్వు వెళ్ళగానే మేము పలానా పలానా సేవ పలానా పలానా వారు చెయ్యాలని పంచుకున్నాము, కనుక నీకేమీ సేవలు మిగలలేదు అని చెప్పారు వాళ్ళు. సరే, ఆ లిస్ట్ ఇమ్మని చెప్పాడు. ఏ సేవలు ఎవరెవరికి కేటాయించారో లిస్ట్ ఇమ్మన్నారు అనమాట ఆంజనేయ స్వామి వారు. ఆ లిస్ట్ ఇస్తే పలానా పలానా సేవ పలానా వారికి ఆయన వాళ్ళు ఇచ్చేసారనమాట. ఇక స్వామి వారికి ఏం మిగలలేదు. కానీ ఎవరండి ఆంజనేయ స్వామి? ఆయన ఎంత అమాయకుడో అంత బుద్ధిమంతుడు. చూడండి, ఒకే వ్యక్తిలో అమాయకత్వం ఉంది, బుద్ధి కూడా ఉందన్నమాట. అందుకే ఆయన అంటారండి బుద్ధిమతాం వరిష్టం అంటారు అన్నమాట ఆంజనేయ స్వామి వారిని, శ్రేష్టమైన వారు బుద్ధిమంతుల్లో. ఆయన లిస్ట్ చూసి, సరే అన్నీ ఉన్నాయి కానీ రాజులు ఆవలించినప్పుడు చిటికలు వెయ్యాలి కదా, ఆ సేవ నేను చేస్తాను అని చెప్పాడు ఆంజనేయ స్వామి వారు. చిన్న పనే కదా చేసుకో అన్నారు వాళ్ళు. అయితే రాముల వారు ఎక్కడికి వెళితే అక్కడికి ఆయన వెళ్ళిపోతున్నాడు అనమాట. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆవలిస్తాడో చిటికలు వెయ్యాలి కాబట్టి ఈయన వెళ్ళిపోతున్నాడు. అది మిగతా వాళ్ళకి మరీ ఇబ్బందిగా ఉందన్నమాట. ఆయన బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి, అన్న ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతాడు ఈయన. మిగతా వాళ్ళకి అవకాశం ఉండలేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. సరే నాయన ఒక పని చెయ్యు, మన కోట గోడ ఉంది కదా, గుమ్మం ఉంది కదా, అక్కడ కూర్చొని చిటికలు వేసుకో అన్నారన్నమాట. అయితే రామచంద్రమూర్తి ఎప్పుడు ఆవలిస్తారు అనే ఉద్దేశంతో ఆయన చిటికలు వేస్తూనే ఉన్నాడు. రాముల వారు ఆవలిస్తూనే ఉన్నారు. ఆయన ఆపలేదు, ఈయన ఆపలేదు. అలాగ రోజంతా చేస్తున్న పని అవుతుందన్నమాట. అక్కడ వాళ్ళకి ఇంకా చాలా ఇసుకొచ్చింది. నాయన వచ్చేసి నువ్వే చేసుకో నీ సేవ, నీ రాముల వారి సేవ నువ్వే చేసుకోవాలి అన్నమాట, సేవ నువ్వు చేసుకోవాలి వచ్చేసాడు అనమాట. ఎందుకు ఆ విధంగా అయిందంటే ఎందుకు ఆ విధంగా అయిందంటే ఇక్కడ రాముల వారి సేవ చేయటం ఆంజనేయ స్వామి వారి యొక్క రెస్పాన్సిబిలిటీ కదండి. ఎస్ are no కదా? రాముల వారి సేవ ఆంజనేయ స్వామి వారి యొక్క responsibility. Yes or no? Yes కాదు, ఆయన రెస్పాన్సిబిలిటీ కాదు, ఆయన హక్కు. ఆయన హక్కు. ఆయన పుట్టింది ఆంజనేయ స్వామి వారు వారు పుట్టింది రాముల వారి కోసమే పుట్టారన్నమాట. ఆయన స్మరణలోనూ ఆయన సేవలోనూ ఆయన జీవితం తరించాలన్నమాట. అలాగ ఆయన భావించాడు కాబట్టి నేను పుట్టింది నేను పుట్టింది నా రాముడి కోసం, ఈ దేహం ఆయనది, నా సర్వస్వం ఆయనది అని ఆయన భావించాడు కాబట్టి ఆ హక్కు ఆయనకు ఉందన్నమాట. మనం ఎప్పుడైతే అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క హక్కుని కాపాడడం ఆయన బాధ్యత.
రాముల వారి సేవ చేయటం హనుమంతుని యొక్క హక్కు అయితే, హనుమంతుని హక్కును కాపాడటం రాముల వారి బాధ్యత. ఇది కేవలం ఆయనకు మాత్రమే కాదు, ఏ భక్తుడైతే నేను వచ్చింది నా స్వామి కోసం, భగవన్నామాన్ని స్మరించటం, భగవంతుని సేవ చేయటం నా హక్కు అని మనస్ఫూర్తిగా భావిస్తారో ఆ హక్కుని కాపాడటం స్వామి వారి బాధ్యత. ఆ హక్కుని కాపాడటం స్వామివారి బాధ్యత. అది మన హక్కు, ఇది సత్యం. అందరికీ ధన్యవాదాలు.